Balakrishna colony పోలీసులు అడ్డుకున్నట్టుగా తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణకి సంబంధించిన కార్ని పోలీసులు అడ్డుకున్నారట. తాజాగా ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. సో ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే దీనికి సంబంధించిన అభిమానులు కూడా తెలుసుకుని ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అసలు ఏం జరుగుతోందో అసలు అర్థం కావడం లేదు. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా వాటికి సంబంధించిన ప్రతి విషయం కూడా అభిమానులు షేర్ చేసుకుంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతున్నారు. కారణం ఏంటంటే సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ అలాగే నందమూరి బాలకృష్ణ ఈ ఇద్దరికి సంబంధించి ఫ్యాన్ వార్ అయితే మొదలైంది. ఇటీవల జరిగిన ఎన్టీఆర్ శతదినోత్సవానికి జూనియర్ ఎన్టీఆర్ని పిలవలేదు. ఇప్పుడు ఎన్టీఆర్ గారి శిలా విగ్రహాన్ని ఓపెనింగ్కి జూనియర్ ఎన్టీఆర్ని పిలిచి బాలకృష్ణని పక్కన పెట్టారు. అయితే నందమూరి బాలకృష్ణ వీళ్ళిద్దరి మధ్య పర్సనల్ అనుకుంటే ఇప్పుడు బాలకృష్ణ కార్ని పోలీసులు అడ్డంగా దాని అడ్డుకోవడంతో సో జూనియర్ ఎన్టీఆర్ రంగంలో దిగి వాళ్ళతో వాగ్వివాదం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా నిజంగానే మన నందమూరి బాలకృష్ణని సో ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి చాలా వాటిలో ఇబ్బందులకి గురి చేస్తున్నందుకు గాను వాటికి సంబంధించిన వివరాలు తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారట. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని మన జూనియర్ ఎన్టీఆర్ నందమూరి బాలకృష్ణ కోసం ఎంత దూరమైనా వెళ్తున్నందుకు అది బాలయ్య మీద ఎన్టీఆర్ కున్న అభిమానం అంటున్నారు తారక్ ఫ్యాన్స్.